నమస్తే, welcome to popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు భవాని రెడ్డి గారు ఉన్నారు. మేడం, నిన్న balka suman cm revanth రెడ్డిపై పరుష పదాలతో ఆయన దూషించిన పరిస్థితి ఎట్లా చూస్తారండి? ఆయన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
నిజంగా కూడా తెలంగాణ సమాజం అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చివాకులు వేలిన balka suman, నీ శకలైతే నిజంగా నువ్వు చూపించలేని పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినావట. నువ్వు ఏడున్నా ఎతికి ఎతికి ఎంటాడి నిన్ను బొక్కలు ఇరగొట్టి జైల్లో పెట్టుడైతే ఖాయం. ఏమి తమాషా అనుకుంటున్నారా మీరు? తాగుబోతు శ్రవను, ఈ తిరుగుబోతు మన వాడు ఏమంటాడు సుమను, ఇద్దరు ఇద్దరు కలిసి ఇష్టం వచ్చినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మీరు చెప్పులు చూపించకుండా మాట్లాడతారా? అసలు నీ స్థాయి ఎంత సుమన్? యూనివర్సిటీలో నీ లెక్కేంది? నువ్వు చేసిన అరాచకాలేంది? విపరీతమైన దౌర్జన్యాలు కేసులు నీ మీద ఉన్నాయి. కక్ష సాధింపు చర్య ఏనాడు చేపట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోలేదు. అభివృద్ధి సంక్షేమ పథకాల మీద ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ మీరు ఏదన్నా ఒక అల్లర్లు చేసి అనిశ్చితి గురి చేసి ఏదో చేద్దాము, మీ అవినీతిని బయటికి తీయకుండా చేద్దామనే కుట్ర మీది. ఏం చేసినా సరే మిమ్మల్ని బయటికి తీసుడు, మీ అరాచకాలన్నీ బయటికి తీసుడు, మిమ్మల్ని లోపలేసుడు, అది మాత్రం పక్కా. నువ్వు ఏనాడు కూడా దళితుడు దళితుడు అని చెప్పుకుంటున్నావు. అసలు నీ దళిత జాతికి నువ్వేం చేసినావు? నీ జాతి పక్కన నువ్వు ఎన్నడు నిలబడి కొట్లాడినావు అని అడుగుతున్నావు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. ఎస్, దీనికి ఆన్సర్ చెప్పండి. మీరు ఎక్కడ కొట్లాడినరు? నీ జ్యూరిస్డిక్షన్లా నువ్వు డీసీసీ నీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, I mean నీ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు శేజల్ అనే అమ్మాయి పోరాటం ఢిల్లీ దాకా చేసింది. నీ మాజీ ఎమ్మెల్యే మీద ఇట్లా చేస్తున్నాడు అరాచకం అని నువ్వు నోరిప్పలేదు. తర్వాత ఇసుక దందాల అదేంది, మీరు అక్రమ ఇసుక రవాణా చేస్తూ ఉంటే అడ్డం వచ్చిన వాళ్ళను నేరలలో అయితేంది, ఈడ తిరుమలాపూర్ మహబూబ్నగర్ జిల్లాల నరసింహులు చంపడం అయితేంది, లారీలు ఎక్కించి దొక్కిన రోజు కూడా నువ్వు నోరు విప్పలే. అదొకటే కాదు, వనపర్తిల లావణ్య అనే అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఫీ రియంబర్స్మెంట్ రాక ఆ అమ్మాయి తరఫున నువ్వు నిలబడ్డది లేదు. ఆ రోజు కూడా వాళ్ళ పక్షాన కూడా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది. ఎక్కడికక్కడ మరియమ్మ లాకప్ డెత్ అంటే నీ జాతి గురించి కనీసం నువ్వు ఎమ్మెల్యే అయ్యుండి ఎంపీ అయ్యుండి ఉద్ధరించింది ఏం లేదు. నీ కాన్స్టిట్యున్సీకి నువ్వు చేసింది ఏం లేదు. దొర గడీల కాడ ఆనాడైనా కాపలనే కాసినావు, ఈనాడైనా కాపలా కుక్కవే నువ్వు. ఇట్లాంటి మాటలు మాట్లాడి బొక్కెక్కడ దొరుకుతుందా అని చూసేటోళ్ళని, నీలాంటి వాళ్ళని బొక్కలు ఇరగొట్టుడు మాత్రం బిడ్డ ఖబర్దార్ ఖాయం. అది నువ్వు బయట తిరిగేదే లేదు. పిచ్చి కుక్కలాగా వాళ్తే వాగితే మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు చూడు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కుక్కనేసుకపోయినట్టు వేసుకపోతారు నిన్ను జైలుకి.
ఇప్పుడు కవిత గారు చెప్తున్నారు, మేము సీఎం రేవంత్ రెడ్డిపై కేసు పెడతాము, ఆయన కేసీఆర్ మీద చేసిన వ్యాఖ్యలకు అనుగుణంగా అని చెప్పేసి. ఎట్లా చూస్తారండి?
అది గాన అట్లా గాన అనుకుంటే వాళ్ళు వాళ్ళ మీద వందల కేసులు పెట్టాలి. రోజుకొక వంద కేసులు, వంద జైలు సరిపోవు వాళ్ళకు. బూతు పురాణాలకు పుట్టిందే మీ నాయన తల్లి కేసీ పుట్టినిల్లు నీది, బూతు పురాణాలకు పుట్టినిల్లు మీది B R S party alias T R S party. మీ నాయన పదజాలం ఎట్లుంటుంది? సాక్షాత్తు దేశ ప్రధానినే వాడు వీడు మోడీగాడు అంటాడు.
కేంద్ర మంత్రిని పట్టుకొని రండా గిండా అని ఆయన మాట్లాడింది, ఆయన నేర్పింది. అక్కడ చవట అన్నట్టుగా మీరు ఏం చేయలేదు అనే మీనింగ్ వచ్చేటట్టుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే నువ్వు బాగా మాట్లాడుతున్నావు, లిక్కర్ కేసు నెత్తి మీద పెట్టుకొని నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ నీకు నైతికత ఎక్కడిది? ఒక ఎక్కడైనా సరే ఒక మహిళ చేయరాని పని నువ్వు చేసినావు. అది దేశం మొత్తం యావత్తు నిర్వరపోయింది, నిర్గాంతపోయింది. ఈడీ నోటీసులు రాగానే ఈడ పలుకులు వగుతుంటావు, పూలే విగ్రహం అని, ఆడ పోయి టెంట్ వేసుకొని బీసీ కులగణన అని. ఏమి వేరే అప్పుడు ఏం గుర్తుకు రావా నీకు? సో కవిత ఖబర్దార్ చెప్తా ఉన్నా, ఒళ్ళు ఇల్లు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడండి మీరు ఎవరు మాట్లాడినా కూడా. ఇది నీ సర్కార్ కాదు, ఇప్పుడు కాంగ్రెస్ జనతాకి సర్కార్. ఎవ్వరు ఇక్కడ చూసుకుంటూ ఊకోరు. ఇక్కడ నువ్వు అవాకులు చివాకులు వేలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడినావు, నీకు కూడా నెక్స్ట్ కౌంటర్ నీదే.
ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు ప్రాజెక్టుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి ఏం తెలియదు, మేము జలవాటాలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు వంచన చేరినాడు అని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు నిజమే అంటారా?
సిగ్గులేని ప్రభుత్వం వాళ్ళు నిజంగా కూడా గడిచిన పదేళ్లలో ఏనాడు కూడా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు కానీ ఎక్కడ కూడా వీళ్ళు అప్పీల్ చేసుకున్నది లేదు. కనీసము గెజెట్ నోటిఫికేషన్ని వీళ్ళు తిరస్కరించింది లేదు. దొంగసాటున పోయి సంతకాలు పెడతారు. ముఖ్యమంత్రి అయినాక మూడు రోజులలోనే ఆయన ఢిల్లీకి పోయి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధా ప్రధానమంత్రిని కలిసిండ్రు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ మీద బోర్డు గురించి జలశక్తి మంత్రిని కలిసిండ్రు. ఎట్లా అని ఇది మాకు రివర్ వాటర్ షేరింగ్లో కరెక్ట్గా లేదని. అరవై అరవై పర్సెంట్ అరవై ఎనిమిది పర్సెంట్ అంటే డెబ్బై పర్సెంట్ తెలంగాణలో వారుతున్న నదీ పరివాహక ప్రాంతం ఉంటే ఇక్కడ మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు మన నెత్తి మీద రాసిండ్రు. నీకు ప పద ఐదు వందల ప పదకొండు టీఎంసీలు వాళ్ళ నెత్తిన రాస్తే ఒక్కనాడన నీ అయ్యా నీ కవితకు చెప్తున్నా, ఇది హరీష్ రావు చెప్తున్నా, నీ మామ నువ్వు మీరెన్నడూ మాట్లాడిన పాపాన పోలేదు. మనకు రావాల్సింది వైస్ వర్సా, మనకే ఆరు వందల పైగా రావాలి, వాళ్ళకే మూడు వందలు రావాల్సిన టీఎంసీ నీళ్లను ఉల్టా అయితే కూడా ఎవరు మాట్లాడలేదు. రెండు నెలలలోనే మేము అడ్డుకోలేదంటే we are appealing అని చెప్పిండ్రు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఎక్కడ దాకానైనా దీని గురించి పోరాడతాం మేము, వాటా తెచ్చుకునేదాకా. ఏం తమాషానా హరీష్ రావు? గోదావరి నీళ్లు తీసుకొచ్చి కృష్ణాలో పోస్తావు, నీళ్ళే లేని పెన్నా బెసురుకు కృష్ణా నీళ్లు వాడు ఎత్తుకపోతా ఉంటే జగన్ రెడ్డి కొమ్ము కాస్తారు మీరు. నీ ఇంట్లో బొమ్మిడాల పులుసు చేపల పులుసు వాడొచ్చి తింటాడు, ఇక్కడి నుంచి పోయి నీ ముఖ్యమంత్రి పోయి వాళ్ళ మంత్రి ఇంట్లో తింటాడు, తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తా అంటావు. ఇలా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పాపం మీదే. ఇవాళ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం పెంచి నీళ్లు తీసుకుపోతున్నా కూడా మీరు కిమ్మనకుండా కూర్చున్నారు. తెలంగాణ యావత్తు చూస్తూ ఉంది, క్షమించేది లేనే లేదు మిమ్మల్ని, కాసుకోండి ఇక.
ఇప్పుడు రేపు అసెంబ్లీకి వచ్చేటప్పుడు ఎగ్జామ్కి ఎలా అయితే ప్రిపేర్ అవుతారో ఈ నీటి విషయంలో కూడా అలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి సీఎంకిను మంత్రులకు హరీష్ రావు హెచ్చరించిన పరిస్థితి.
నిజంగానే ఇంకా బాగా ప్రిపేర్ కావాలంటే ఇంకా ఏ ఏ శాఖలలో ఎన్ని అవినీతులు చేసిండ్రో మొన్న చిన్నటి రెండు మూడు సమీక్ష సమావేశాలు పెడితేనే, సమీక్ష నిర్వహిస్తేనే నీ ఏదేంది పౌర సరఫరాల శాఖల ఐదు వేల కోట్ల కుంభకోణం, నీ విద్యుత్ శాఖల ఎనభై ఐదు వేల కోట్ల కుంభకోణం, నీ అదేంది నీటి ఇది పారుదల శాఖల ఇక మొత్తం కాళేశ్వరం మునిగిపోయింది నీ దాంట్లో అన్ని ఇరిగేషన్ సిస్టంలో. సో మొత్తం కలిపి ఇంకా అన్ని శాఖలలో we need really we have to do exercise on this. నిజంగానే బాగా ప్రిపేర్ అవుతాము, మీ సంగతి అసెంబ్లీలోనే తెలుస్తాం.